మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
Hi, hello, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా అయితే ఈరోజు కావలిలో ఎంతో అంగరంగ వైభవపేతంగా అయితే వేడుకలు జరుగుతున్నాయి. అందులో భాగంగా అయితే బీసీ నాయకులు రాఘవేంద్ర గారు ఈ రోజు మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం ఈరోజు చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా అయితే కావలిలో ఎలాంటి వేడుకలు అనేవి జరుగుతూ ఉన్నాయి?
ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గ సోదరులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు కావలి పట్టణంలో కావలి బీసీసీఎల్ నాయకుల ఇన్విటేషన్ ప్రకారంగా నేను ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే ఈరోజు జ్యోతిరావు పూలే గారు ఏదైతే భారతదేశంలోనే ఒక బడుగు బలహీన వర్గాలను ఏ విధంగా ఆర్థికంగా కానీ వాళ్ళని సామాజికంగా వాళ్ళ యొక్క సమస్యల మీద ఏ విధంగా పోరాడి వాళ్ళ యొక్క సమస్యల్ని ఈరోజు సమాజంలో అంటరానితనాన్ని పోగొట్టడం కోసం ఆయన చేసినటువంటి కృషి అయితే భారతదేశంలో ఎప్పటికీ కూడా మరవరానిది. అయితే ఆయన ముఖ్యంగా ఎవరైతే మన ఈరోజు జ్యోతిరావు పూలే గారు చెప్తా ఉన్నామో ఆయన కానివ్వండి, ఆయన సతీమణి ఎవరైతే జ్యోతిబాయి పూలే గారు ఉన్నారో వీళ్ళిద్దరు కూడా సమాజంలో మహిళల యొక్క విద్యని ప్రోత్సహించుకోవడం, మహిళలకు సంబంధించి ప్రతి ఒక్కళ్ళు కూడా చదువుకోవాలి, సమాజంలో మహిళలు అదేవిధంగా పురుషులు అందరూ సమానమనే నినాదాన్ని సమాజంలో తీసుకెళ్ళి అందరికీ కూడా సమాజంలో గౌరవపదమైనటువంటి ఒక అవకాశాన్ని కల్పించడంలో గట్టిగా కృషి చేసినటువంటి వ్యక్తులు ఈరోజు జ్యోతిరావు పూలే గారు. అటువంటి వ్యక్తి ఈరోజు 199వ ఏదైతే జయంతి జరుపుకుంటున్నారో వారికి ముఖ్యంగా మా టీడీపీ తరఫున అదేవిధంగా బీసీ నాయకులందరూ కూడా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి గారు కూడా బీసీల మీద ఆయనకి ఎంతో ప్రేమ, బీసీల పట్ల ఆయనకున్నటువంటి నిబద్ధత, అదేవిధంగా బీసీల పట్ల ఆయనకున్నటువంటి అభివృద్ధి ఏ విధంగా చేయాలనే ఒక ఏదైతే కోరిక ఉందో అవన్నీ కూడా ఈరోజు చాలా క్షుణ్ణంగా ఆయన సీరియస్గా తీసుకొని జ్యోతిబాబు పూలే జయంతి వేడుకలు ఆయన కూడా పాల్గొని వీటిని సక్సెస్ఫుల్గా చేయడం చాలా సంతోషకరమైన విషయం అయితే తెలియజేసుకోవాలి మనం.
జ్యోతిరావు పూలే గారి గురించి ప్రజలకు తెలియని విషయాలు ఏమైనా చెప్పగలరా?
అసలు జ్యోతిరావు పూలే గారు ఎప్పుడైతే ఆయన పుట్టినప్పటి నుంచి కూడా సమాజం మీద ఒక బాధ్యత, సమాజంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలి, సమాజంలో అన్ని కులాలు సమానమే, ఏ ఒక్క కులం ఎక్కువ కాదు తక్కువ కాదు అనే ఒక కాన్సెప్ట్ తోటి ఆ రోజు ఏదైతే గతంలో బడుగు బలహీన వర్గాల్ని కేవలం ఓట్ బ్యాంక్గా చూసుకొని వాళ్ళని ఒక బానిసలుగా చూస్తున్నటువంటి ఈ భారతదేశంలో బడుగు బలహీన వర్గాలు కూడా చదువుకోవాలి, వాళ్ళకి కూడా సామాజిక స్పృహ కల్పించాలనే ఒక నినాదంతో బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో ఆ రోజు బీసీలు కానీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఏకతాటి మీదకి తీసుకొచ్చేసి వాళ్ళకి సమాజం మీద ఉన్నటువంటి ఒక అవగాహన కల్పించి సమాజం మీద వాళ్ళందరినీ కూడా చైతన్యవంతులు చేసి సమాజంలో ఈరోజు బీసీలందరూ కూడా రిజర్వేషన్స్ అనుభవిస్తూ ఉన్నారంటే దానిలో కృషి జ్యోతిరావు పూలే గారిది చాలా కీలకమైనదని అయితే మనం చెప్పుకోవచ్చు.